తన పట్టాభిషేకం అనంతరము శ్రీరాముడు ఆంజనేయుని పిలిచి ఇట్లనెను, ఆంజనేయ, నా అంగుళ్యకము అనగా నా ఉంగరము ఒకటి బ్రహ్మ దగ్గర ఉన్నది, నీవు వెళ్ళి తీసుకుని రా అని అంటాడు. మీ ఆజ్ఞ ప్రభు అని బయలుదేరిన ఆంజనేయుడు బ్రహ్మలోకం చేరి బ్రహ్మను స్తుతిస్తాడు. ప్రసన్నుడైన బ్రహ్మ, ఆంజనేయ, ఇక్కడ వచ్చిన కారణమేమి అని అడగగా, శ్రీరాముడు నన్ను పంపాడు, మీ దగ్గర ఉన్న స్వామి ఉంగరాన్ని తీసుకురమ్మని చెప్పాడు అని వివరించాడు. ఆ ఉంగరాన్ని సమస్త బ్రహ్మలోకం శ్రీరాముని రూపున కొలుస్తున్నారు, కావున నీకు ఇవ్వడం కుదరదని బ్రహ్మ చెబుతాడు. అప్పుడు ఆంజనేయుడు శ్రీరామనామాన్ని జపిస్తూ ఉగ్రరూపుడై బ్రహ్మలోకాన్ని రామనామ స్మరణతో కంపించేలా చేస్తాడు. భయపడిన బ్రహ్మ, ఆ సరస్సులో ఉంది ఆంజనేయ, వెళ్ళి తీసుకోమంటాడు. హనుమంతుడు ఆ కొలనులో దిగి చూడగా ఎటు చూసినా ఉంగరాలే ఉంటాయి. ఆశ్చర్యానికి గురైన ఆంజనేయుడు బ్రహ్మను అడగగా, అన్నిసార్లు రాముడు అవతరించి తన రాజ్య పట్టాభిషేకం నాడు ఒక అంగుళ్యకాన్ని నాకు ఇస్తాడు, సమస్త బ్రహ్మలోకం శ్రీరాముని రూపున పూజిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆంజనేయుడు వట్టి చేతులతో వెనుతిరిగి శ్రీరాముని సమీపించి రాముడితో ఇలా అంటాడు, స్వామి, అక్కడ చాలా ఉంగరాలు ఉన్నాయి. ఆ ఉంగరాల్లో మీరు ఈ అవతారంలో బ్రహ్మకు ఇచ్చిన ఉంగరం ఏదో తెలియక తిరిగి వచ్చాను, నన్ను క్షమించండి అని అంటాడు. అది చూసి నవ్వుతూ శ్రీరాముడు, ఈసారి వెళ్ళు, ఏదో ఒక ఉంగరాన్ని తీసుకురా అంటాడు. అప్పుడు ఆంజనేయుడు ఒక ఉంగరాన్ని తెస్తాడు. సంతోషించిన శ్రీరాముడు, హనుమ, నీవు నాకు ఎంతో సాయం చేశావు, నీకు నేను ఏమీ చేయలేదు. కావున నీవు చూసిన ఆ బ్రహ్మాండమైన బ్రహ్మలోకమునకు భవిష్యత్తులో నీవే అధిపతి వగుగాక అని దీవిస్తాడు. నీవు భవిష్యత్ బ్రహ్మగా వర్ధిల్లుతావు అని చెబుతాడు.
జై శ్రీరామ్. ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. గంట బటన్ నొక్కితే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తాయి.